హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే బోట్ నెక్ టాప్ అండి. సో ఎలా కట్ చేసుకోవాలా అనేది Cutting video అయితే అప్లోడ్ చేశాను కదా ఆల్రెడీ. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనమాట. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో చాలా బాగా వచ్చింది అనమాట ఫ్రంట్ నెక్ అయితే. సో బ్యాక్ సైడ్ అయితే డ్రాప్ నెక్ అండి. సో డ్రాప్ కాదు, కొంచెం డిఫరెంట్ అనమాట. హై వచ్చేసి ఇలాగ వచ్చేసింది షేప్ అయితే. సో ఇలా వస్తుంది అనమాట షేప్ బ్యాక్ సైడ్. సో దీనికి ఫుల్ హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, సో చూడండి ఇలా అయితే వచ్చేసింది. సో దీన్ని ఎలా కుట్టుకోవాలి అనేది వీడియోలో అయితే క్లియర్గా ఉంటుందండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి మనం డ్రెస్కి ఓపెన్ వస్తుంది కదండి కట్స్ దగ్గర, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంటుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. వీడియో చూసేటప్పుడు ఫుల్ స్క్రీన్లో చూడండి, అప్పుడు మీకు మంచిగా అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలి ఏంటి అని చూద్దాం.
సో ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, మనకి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ మనకి రైట్ సైడ్ వైపున పెట్టుకోండి. లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్కి నెక్ దగ్గర ఇక్కడ క్యాన్వాస్ ఉంటుంది కదా, మనకి పేపర్ క్యాన్వాస్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఐరన్ చేసేసుకున్నానండి. సో ఐరన్ చేసేసుకొని ఇలాగ మనకి నెక్ ఏ షేప్ అయితే కావాలో మనం డ్రా చేసుకున్నాం కదా లైనింగ్ మీద, అదే నెక్ ఇక్కడ పేపర్ క్యాన్వాస్ మీద కూడా డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్న తర్వాత సేమ్ మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో, అంటే ఎలా మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ దానిలాగానే దాని మీద నుంచే కుట్ట అనేది వేసుకోవాలండి. సో షేప్ మనం ఎలా అయితే గీసుకున్నామో కరెక్ట్గా అలాగే నిదానంగా మెల్లిగా కుట్టుకుంటూ రావాలి. సో ఎక్కడ కూడా షేప్ అనేది అవుట్ అవ్వద్దండి. సో ఇక్కడ కార్నర్స్ వచ్చిన దగ్గర సూది అనేది కిందికి దింపుకుంటూ నీట్గా ఇలాగా మొత్తం షేప్ అనేది పర్ఫెక్ట్గా నెక్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఓకేనా? చాలా లుక్ అయితే చాలా బాగుందండి. టాప్ అయితే మంచిగా వచ్చేసింది నెక్ అనేది. సో ఇలా ఎలా ఉందో నేనైతే ఎలా మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అలాగే ఇలా కుట్టుకున్నాను. ఇప్పుడు దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉంచుకొని కట్ చేసుకోవాలండి. పక్కన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉంచుకొని నెక్ షేప్ అనేది కట్ చేసేయండి. మనం కుట్టిన కుట్టు పక్కన ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని మొత్తం నీట్గా కట్ చేసుకోండి. చూడండి, ఇలాగా హాఫ్ ఇంచ్ అయితే ఉంచుకోండి. హాఫ్ ఇంచ్ ఇలా ఉంచుకొని ఒక హాఫ్ ఇంచు లేకపోతే ఒక పావు ఇంచు అలా ఉంచుకొని మిగతాదంతా కూడా కట్ చేసేయండి నీట్గా. ఇలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకోండి. షేప్ పర్ఫెక్ట్గా తిరగడం కోసము చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చేటప్పుడు చూడండి జాగ్రత్తగా ఇచ్చుకోండి. మనం కుట్టిన కుట్ట అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా టక్స్ అనేది ఇచ్చుకొని ఇది క్యాన్వాస్ ఉంది కదా, ఇప్పుడు మనకి ఎంత అంటే ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ అంతా ఉంచేసుకొని మిగతాదంతా కట్ చేసేయండి. సో మీకు వెనకాలకి తిప్పేస్తే లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలోకి అయితే వెళ్ళిపోతుందండి క్యాన్వాస్ అనేది. సో నేను ఇక్కడ ఒక 1 ఇంచ్ ఒక 2 ఇంచెస్ అంతా అలా ఉంచేసుకొని మిగతాదైతే మొత్తం కట్ చేస్తున్నానండి. సో మనకు అవసరం లేదనమాట, షేప్ పర్ఫెక్ట్గా తిరగడం కోసం ఈ క్యాన్వాస్ అయితే వాడతామండి. సో చాలా బాగా వస్తుంది అనమాట డిజైన్స్ అనేవి. సో ఇలాగైతే కట్ చేస్తున్నాను, మొత్తం ఒక 1 ఇంచ్ అలా ఉంచుకొని మిగతాదంతా కూడా నీట్గా ఇలా కట్ చేసి ఇప్పుడు దీన్ని చూడండి షేప్ మనం ఎలా అయితే కుట్టుకున్నామో ఇలాగ రివర్స్ అనేది చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకోండి, మరీ గట్టిగా కాకుండా మెల్లమెల్లగా అనుకోండి క్లాత్ అయితే, ఎందుకంటే మనం టక్స్ ఇచ్చుకున్నాం కాబట్టి కొంచెము క్లాత్ అనేది పోగులు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నీట్గా ఇలా పైకి అనుకుని ఇలా సర్దుకుంటూ పైనుంచి ఇంకొక కుట్ట అనేది వేసేసేయండి. సో చివరికి వేయండి కుట్ట అనేది, ఓకేనా. ఇలా చివరికి కుట్ట అనేది వేసుకోవాలి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఇలాగ మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా ఇలా పేపర్ క్యాన్వాస్ వాడుకొని ఇలాగైతే డిజైన్ అనేది చేసుకోవచ్చు. చూడండి చాలా స్టిఫ్గా ఉంటుంది నెక్ అనేది బాగుంటుంది అనమాట. ఇలాగా చూడండి నేనైతే ఇక్కడ మొత్తం నీట్గా సర్దుకుంటూ చివరికి కుట్ట అనేది వేసేస్తున్నాను. సో చివరికి కుట్టు వేసిన తర్వాత మనకి నెక్ షేప్ అనేది ఇంకా మంచిగా తెలుస్తుందండి, ఓకేనా. ఇక్కడ చూడండి ఇక్కడ రౌండ్ షేప్ వచ్చింది కదా మనకి, కరువు షేపు. ఈ కరువు షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా తిరగాలన్నమాట. క్లాత్ మంచిగా సర్దుకోండి, సర్దుకుంటూ నీట్గా కుట్ట అనేది వేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ చివరి వరకు పైన వరకు కూడా ఇలా వేసేసుకున్న తర్వాత మనకి లైనింగ్ పీస్ ఉంటుంది కదా, లైనింగ్ పీస్కి డ్రెస్సెస్కి కింద లైనింగ్ మొత్తం కింది వరకు రాదండి, ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ అంతా గ్యాప్ అయితే వస్తుంది కదా, అక్కడ కింద వైపు మలిచి కుట్టుకోవాలన్నమాట లైనింగ్ పీస్కి, ఓకేనా. ఇక్కడ జాయింట్ సైడ్ జాయింట్ మనం మొత్తం లైనింగ్ జాయింట్ వేసుకునే కంటే ముందు కింద వైపు కొంచెము కింద క్లాత్ అనేది మలిచి కుట్టుకుంటే మనం చివరి వరకు జాయింట్ అనేది ఈజీగా వేసేసుకోవచ్చు, ఓకేనా. లైనింగ్ పీస్ వచ్చేసి చూడండి కింద వైపు ఇలాగా హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసి ఇలాగా జాయింట్ అనేది కింద వైపు కుట్టుకోవాలండి. లైనింగ్ క్లాత్ వచ్చేసి మీరు ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా ఇలాగా కింద వైపు కుట్టేసుకున్న తర్వాత నెక్ అనేది రివర్స్ చేసుకోవచ్చు, ఓకేనా. నెక్ కుట్టిన తర్వాత మనకి లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి, ఓకేనా. ఇలా అన్నమాట. ఇలాగా మొత్తం చివరి వరకు ఇలాగే కుట్ట అనేది వేసేసుకొని కింద చివరికి కూడా ఇంకొక కుట్ట అనేది వేసేసుకోండి. ఇది ఆప్షన్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు కుట్ట అనేది. సో నేనైతే రెండు అయితే వేస్తానండి.
కింద కుట్టు అనేది మీకు ఆప్షన్ అనమాట. పైన కుట్టేసిన తర్వాత కింద వైపు మీకు ఆప్షన్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే 2 స్టిచెస్ అయితే వేసేస్తాను. ఇప్పుడు కింద వైపు కూడా కుట్టుకున్నాం కాబట్టి సేమ్ లైనింగ్ ఎలా ఉందో అలా మెయిన్ క్లాత్కి జాయింట్ అనేది వేసేసుకోండి. ఇలాగా సైడ్స్కి జాయింట్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేశానండి. సో ఇలా అయితే వచ్చిందనమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ అయితే కట్ చేయలేదు కదా, ఇప్పుడు నెక్ అయితే కట్ చేస్తానండి. ఇక్కడ చూడండి ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అలాగే నెక్ అనేది కట్ చేయాలి. ఇక్కడ చిన్నగా డ్రాప్ షేప్ లాగానే కొంచెం ఓవెల్ షేప్ అనమాట, ఈ షేప్ అయితే ఇచ్చానండి. ఇక్కడ ఇది కూడా సేమ్ ఇలాగే కట్ చేస్తున్నాను. ఇలా నెక్ అనేది కట్ చేసిన తర్వాత ఇప్పుడు సేమ్ మనం ఎలా అయితే ఫ్రంట్ పార్ట్ జాయింట్ వేసుకున్నామో కింద వైపు కుట్టుకొని దీనికి కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. మెయిన్ క్లాత్ ఈ లైనింగ్ క్లాత్ రెండు కూడా జాయింట్ అనేది వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసి రెడీ చేసేసుకోండి బ్యాక్ పార్ట్ అయితే. ఓకేనా? ఈ రెండు కూడా జాయింట్ అనేది వేసేసానండి. వేసేసి ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ నెక్కి పైపింగ్ అనేది వేయాలండి, ఫ్రంట్ బ్యాక్ కూడా. సో ఫ్రంట్ అయితే మనం రివర్స్ అనేది చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ అయితే ఇలాగా సెల్ఫ్ పైపింగ్ అనమాట. మనకి డ్రెస్ క్లాత్ ఉంది కదా, దాంతోనే పైపింగ్ అయితే వేసేసానండి. ఇక్కడ హుక్ అయితే వస్తుంది, బ్యాక్ సైడ్ వైపు నెక్ దగ్గర హుక్ అయితే వస్తుంది. సో ఇలా అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది షోల్డర్స్ రెండు కూడా జాయింట్ వేసుకోవాలండి, front back. So back side అయితే మనం పైపింగ్ వేసేసుకున్నాము, ఫ్రంట్ అయితే రివర్స్ చేసేసుకున్నాం కదా నెక్. ఇప్పుడు రెండు కూడా పార్ట్స్ అనేవి రెడీ అయిపోయాయి కాబట్టి ఇక్కడ షోల్డర్స్ రెండు కూడా జాయింట్ అనేది వేసుకోవాలి. షోల్డర్ జాయింట్ వేసుకునేటప్పుడు చూడండి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతోని జాయింట్ అనేది వేసుకోవాలండి. సో మీకు మరీ ఎక్కువ అవసరం లేదండి, హాఫ్ ఇంచ్ ఖర్చుతోని వేసుకొని మనకి నెక్ దగ్గర, ఓకేనా, నెక్ దగ్గర కంపల్సరీ రఫ్ అనేది లాగాలి. రఫ్ లాగపోతే ఊడిపోతుందండి. ఆల్రెడీ మనం పైపింగ్ వేసేసుకున్నాం కాబట్టి కంపల్సరీ రఫ్ అనేది లాగాలి. ఓకేనా? ఇక్కడ చూడండి నేనైతే రఫ్ అనేది లాగాను ఫ్రంట్ సైడు. ఇక్కడ ఎక్స్ట్రా కొంచెం ఉన్నదాన్ని కట్ చేసి ఇక్కడ కుట్ట అనేది ఓపెన్ చేసేస్తే మనకి షోల్డర్స్ అనేవి జాయింట్ అయితే అయిపోతాయండి. సో ఇలా షోల్డర్ జాయింట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్ అనమాట, కింది వరకు హ్యాండ్స్ అనేది వస్తుందండి. ఇక్కడ కొంచెం లోతు అనేది తీస్తున్నా నేను హ్యాండ్స్కి. లోతు తీసేసిన వైపు టక్స్ అనేది ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు టక్స్ ఇచ్చింది మనకి ఫ్రంట్ వైపు రావాలి, టక్స్ ఇవ్వంది అంటే లోతు తీయంది మనకి బ్యాక్ సైడ్ వైపు రావాలి. ఇలా టాప్ అనేది మనకి షోల్డర్స్ జాయింట్ వేసుకున్నాం కదా, ఆ షోల్డర్ జాయింట్ దగ్గర హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు టక్స్ ఇచ్చుకున్నాం కదా, హ్యాండ్ కట్ చేసేటప్పుడు మిడిల్లో టక్స్ అనేది ఇచ్చుకుంటామండి. ఇలా హ్యాండ్ మిడిల్ పార్ట్ అనేది షోల్డర్ జాయింట్ దగ్గరికి రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేయాలండి హ్యాండ్. మీరు బ్లౌజెస్కి అయినా సరే సేమ్ ఇదే మెథడ్ అండి.
హ్యాండ్ ఎప్పుడైనా సరే షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి కుట్టుకుంటూ రావాలి, అలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. ఇలా షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ అనేది ఇలా పెట్టేసుకొని ఇలా టూ సైడ్స్ కూడా ఇలాగే నీట్గా కుట్టేసుకోండి. సో ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి దీని మీద నుంచి, ఓకేనా. ఇలా కుట్టిన తర్వాత ఇదే కుట్టు మీద నుంచి ఇంకొక కుట్టు అనేది స్టార్టింగ్ దగ్గర నుంచి వేసుకోవాలి. అప్పుడు మనకి హ్యాండ్ జాయింట్ అనేది అయిపోతుందండి. సో టూ సైడ్స్ కూడా సేమ్ ఇలాగే హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ఈజీగా కుట్టేసుకోవచ్చండి. మీరైతే వీడియోని అయితే అస్సలు స్కిప్ అవ్వద్దు, ఓకేనా. స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఇలాగా నీట్గా ఇంకొక కుట్టు అనేది వేసేసుకుంటే మనకి మొత్తం డ్రెస్ అయితే రెడీ అయిపోతుందండి హ్యాండ్కి. సో ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. హ్యాండ్ జాయింట్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్కి కింద పైపింగ్ అయితే వేయట్లేదండి. సో సెల్ఫ్ పైపింగ్ వేసిన అంత కనిపించదు కాబట్టి నేనైతే కింద సైడ్ కొంచెం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. మీరు Cutting వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, కింద లింక్ ఇస్తాను చూడండి Cutting వీడియో, ఓకేనా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా హ్యాండ్ జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇటు వేసేసుకున్న తర్వాత మనకి టూ సైడ్స్ కూడా కింద వైపు మలిచి కుట్టుకోవాలండి. ఇలాగ షోల్డర్స్ మధ్యలో పెట్టేసుకొని ఇలా హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవాలి. సో మీరు ఇలా బ్లౌజ్ కూడా సేమ్ అండి, ఇలాగే జాయింట్ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ డ్రెస్ కూడా సేమ్ అనమాట. హ్యాండ్ జాయింట్ దేనికి హ్యాండ్ జాయింట్ చేసినా సరే, మీరు బోట్ నెక్ అయినా డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా దేనికైనా సరే షోల్డర్ దగ్గర నుంచే జాయింట్ అనేది వేసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. లోతు తీసిన వైపు ఫ్రంట్ సైడ్ వచ్చేలా చూసుకోండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోండి, లేదంటే మళ్ళీ విప్పి కుట్టేయాల్సి వస్తుందండి. అలా కాకుండా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని ఫ్రంట్ సైడ్ లోతు తీసినది ఫ్రంట్ సైడ్ వచ్చేలా, లోతు తీయనిది మనకి బ్యాక్ సైడ్ వచ్చేలా చూసుకొని ఇలా కుట్ట అనేది వేసేసుకోవాలి హ్యాండ్, ఓకేనా. మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఇంకొక కుట్ట అనేది వేసేసుకుంటే మనకి హ్యాండ్ జాయింట్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. సో చూడండి ఇలా జాయింట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ కింద వైపు మనకి హ్యాండ్స్కి కింద వైపు నేనైతే మలిచి కుడుతున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ అంటే పావు ఇంచ్ మందం మలిచి ఇంకొక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ మందం ఇలాగా మలిచి కుట్ట అనేది వేస్తున్నాను కింద వైపు. టూ హ్యాండ్స్ కూడా సేమ్ ఇలాగేనండి, కింద వైపు మలిచి కుట్ట అనేది వేసుకోవాలి. సో దీనికైతే నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను కాబట్టి ఇలాగ మలిచి కుట్ట అనేది వేస్తున్నానండి. ఒకవేళ మీరు పావు ఇంచు ఖర్చే పెట్టుకుంటే కంపల్సరీ పైపింగ్ అయితే వేసేసేయండి, సెల్ఫ్ పైపింగ్ వేసేసేయండి, ఓకేనా. లుక్ చూడడానికి రెడీమేడ్ టాప్లా ఉంటుంది, మనకి చాలా నీట్గా ఉంటుందండి. సో ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది హ్యాండ్కి కింద వైపు ఇలా మలిచి కుట్ట అనేది వేసేసేయండి.
ఇటు సైడ్ చూడండి ఇలాగా. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసుకోవాలండి టాప్కి. సో మనం కట్ చేసేటప్పుడే చెస్ట్ దగ్గర టక్స్ అనేవి ఇచ్చాము, వేస్ట్ దగ్గర కూడా మార్కింగ్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకున్నామండి. మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి కుట్టేటప్పుడు ఎంత ఈజీ అయిపోతుందో. కటింగ్ చేసుకునేటప్పుడు కూడా చాలా సింపుల్గా ఈజీగా చూపించాను అనమాట. మీరు కటింగ్ వీడియో చూస్తే స్టిచ్చింగ్ అయితే సగం అర్థమైపోతుందండి. ఇక్కడ లూజు ఎంత లూజ్ కావాలో అంత లూజ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్ లూజు, మీ చేతి హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అంత పెట్టేసుకొని అక్కడి నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేయాలండి. చెస్ట్ దగ్గర అంటే మనకి ఆమ్ రౌండ్ చెస్ట్ దగ్గర టక్స్ అనేవి ఇచ్చుకున్నామండి. అక్కడ కరెక్ట్గా పట్టుకుంటే ఇలాగ స్ట్రేట్గా మనకైతే వస్తుంది చూడండి. ఇక్కడ మార్కింగ్ అనేది ఉంది కదా చెస్ట్ లూజు, ఇక్కడికి కుట్ట అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి వేస్ట్ లూజ్ దగ్గర చూడండి కరెక్ట్గా మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచే కుట్టుకుంటూ రావాలి నీట్గా. ఇక్కడ కట్స్ దగ్గర ఓపెన్ అనేది వస్తుందండి చూడండి, ఇక్కడ కట్స్ అయితే వస్తాయి. ఈ కట్స్ దగ్గరికి కుట్టుకొచ్చి ఇక్కడ రఫ్ అనేది లాగాలి. రఫ్ లాగిన తర్వాత మళ్ళీ క్లాత్ అనేది తిప్పుకొని బ్యాక్ సైడ్ ఇంకొక కుట్టు అనేది కుట్టు పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసుకుంటూ పైన వరకు చివరి వరకు కూడా ఇలాగే పక్కనే కుట్టు పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళారంటే మనకి సైడ్ జాయింట్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. అర్థమైంది కదా. ఇక్కడ నుంచి హ్యాండ్ దగ్గర నుంచి చెస్ట్ దగ్గరికి, చెస్ట్ దగ్గర నుంచి వేస్ట్ దగ్గర కలిపేసుకొని మనకి కట్స్ దగ్గరికి కుట్టుకుంటూ రావాలి. కట్స్ దగ్గర రఫ్ అనేది లాగాలండి. రఫ్ లాగిన తర్వాత మళ్ళీ రివర్స్, ఓకేనా. చూడండి హ్యాండ్ దగ్గర నుంచి చెస్ట్ దగ్గరికి ఇలాగా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ చెస్ట్ దగ్గర నుంచి మనకి వేస్ట్ లూజ్ కలుపుకొని కట్స్ దగ్గరికి కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి సైడ్ జాయింట్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద వైపు మనకి కట్స్ దగ్గర ఓపెన్ వస్తుంది కదా, అవైతే ఎంత పర్ఫెక్ట్గా వస్తాయంటే నేను చూపిస్తానండి. సో కట్ చేసేటప్పుడు ఒక 1 ఇంచ్ పైకి అయితే పెట్టుకోమని చెప్పాను కదా, ఆ 1 ఇంచ్ పైకి పెట్టుకోవడం వల్ల ఈ కట్స్ కుట్టేటప్పుడు ఓపెన్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. షేప్ అవుట్ కాకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ రఫ్ అనేది లాగాలి కట్స్ దగ్గర. తర్వాత పైనకి ఇంకొక కుట్ట అనేది వేసేసుకోండి. సో ఇలాగా, సో ఇక్కడ రఫ్ అనేది లాగేసేయండి. చివరికి కూడా కొంచెం ఎక్స్ట్రా ఉందండి హ్యాండ్ ఖర్చు అనేది, ఇది కట్ చేసేస్తున్నాను నీట్గా. కట్ చేసిన తర్వాత ఇక్కడ కింద వైపు దగ్గర నుంచి మనకి డ్రెస్ కింద వైపు దగ్గర నుంచి కట్స్ ఓపెన్స్ అనేవి కుట్టుకోవాలండి. ఇలా పావించు ఖర్చు, ఇలా ఒక పావించు లేదంటే ఒక హాఫ్ ఇంచు ఇలా పట్టేసుకొని స్టార్టింగ్ దగ్గర నుంచి సేమ్ అండి, మనం స్టార్టింగ్లో ఎంతైతే మలుస్తామో సేమ్ అంతే మలుచుకుంటూ నీట్గా పైన వరకు కుట్టుకుంటూ రావాలండి. సో 1 ఇంచ్ ఖర్చు అనేది మనం పైకి పెట్టుకున్నామండి. దానివల్ల ఇక్కడ మనకి షేప్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో చూడండి. ఇలాగా స్టార్టింగ్లో ఎంతైతే ఖర్చు అనేది పట్టుకుంటామో సేమ్ అంతే ఖర్చుతోని ఇక్కడ పైన వరకు కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకోవడం వల్ల ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా మనకి క్లాత్, అందుకోసం షేప్ అనేది ఇలా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా లోపల వైపుకు మలిచేసుకొని ఇలా కుట్ట అనేది వేసేసుకోండి. సో చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఓకేనా, ఇలా అన్నమాట. మళ్ళీ కింది వైపుకి ఇలా చివరికి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇలా కుట్టు వేసిన తర్వాత మళ్ళీ అటు సైడ్ చివరన ఇంకొక కుట్టు అనేది వేసేసుకుంటే మనకి సైడ్ జాయింట్ కట్స్ ఓపెన్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇలాగా ఇప్పుడు ఇటు సైడ్ మలిచి కుట్టుకున్నాం కదా మనము, ఇటు సైడ్ మళ్ళీ ఈ చివరికి ఇంకొక కుట్ట అనేది వేసేసుకోవాలి ఈ చివర. సో ఇలాగా చూడండి, ఇక్కడ మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక కుట్ట అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఈ కట్స్ దగ్గర సూది అనేది కిందికి దింపుకొని షేప్ కరెక్ట్గా తిప్పుకుంటూ ఇలా నీట్గా కుట్ట అనేది వేసేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ కింద వైపు మలిచి కుట్టుకోవాలండి. ఇటు సైడ్ అయితే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఓపెన్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఇటు సైడ్ కూడా కుట్టేసిన తర్వాత ఇలా కింద వైపు రెండు కూడా ఇలా మలిచి కుట్ట అనేది వేసేసుకోవాలి. మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా మలిచి కుట్ట అనేది కుట్టుకోవాలి. కింద టాప్కి కింద అండి ఇలాగైతే కుట్టుకోవాలి. సో చూడండి ఇలాగా మళ్ళీ చివరికి ఇంకొక కుట్ట అనేది వేసేసేయండి. సో చూడండి చివరికి ఇంకొక కుట్ట అనేది వేసేసుకున్నారంటే మనకి డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. చూసారా ఎంత సింపుల్గా కుట్టుకోవచ్చో. ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేస్తున్నాను. సో టూ సైడ్స్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ వేసేసుకుంటే మనకి డ్రెస్ అనేది రెడీ అయిపోతుందండి. సో ఒకవేళ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఓకేనా? చూడండి ఇలా కుట్టేసిన తర్వాత మనకి డ్రెస్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మొత్తం ఓపెన్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి కదా, కుట్టడం అయితే ఇలా అయితే వచ్చిందండి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫ్రంట్ నెక్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ ఓపెన్స్ దగ్గర చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మనకి కట్స్ ఓపెన్ అనేది. ఇది కింద, ఓకేనా? ఇక్కడ చూడండి కట్స్ ఓపెన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. Thank you for watching.